హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి NANI గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA town నుంచి NANI గారు పంపించారు. ఈయన సీతువాల NANI అని పిలుస్తారండి. మనం చాలా వీడియోలు చేస్తున్నాము. ఇవాళ కూడా ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి 4 పిల్లల్ని, అలాగే ఒక పుంజుని, ఒక మంచి పుంజుని, అలాగే ఒక 4 పిల్లల్ని, ఇవన్నీ కూడా భీమవరం జాతికి సంబంధించినటువంటి బ్రీడ్గా చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు వచ్చేసరికి సీతు అని చెప్తున్నారు. ఇక పిల్లలైతే కనుక మొత్తం 4 పిల్లలు, 5 నెలల వయసు గల పిల్లలండి. 5 మంత్స్గా వీటికి ఏజ్ చెప్తున్నారు. ఇవైతే 3 పుంజు పిల్లలు, ఒకటి పెట్ట పిల్లగా చెప్తున్నారండి. మీరు చూసినటువంటి వీడియోలో చూసినటువంటి ఈ 4 పిల్లల్లో 3 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్లగా ఉందని చెప్తున్నారు. ఇక ఈ సీతువా పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 22 అని చెప్తున్నారండి. హైట్ వచ్చి 20 అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క హైట్ ఇది 22గా చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే 3 కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారండి. వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 3 kgs wait అండి. అలాగే 12 మంత్స్ ఏజ్గా చెప్తున్నారు ఈ సీతువా పుంజు యొక్క వయసు అండి, ఇది 12 నెలలు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక 8,500 రూపాయలండి. ఈ సీతువా పుంజు యొక్క ధర వచ్చేసరికి 8,500 రూపాయలు, 8,500 రూపీస్ చెప్తున్నారు. ఇక ఈ పిల్లలైతే కనుక 5 నెలల వయసు గల 4 పిల్లలు వచ్చేసరికి 3 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్లండి. ఇవి మొత్తం కలిపి 13,000 రూపాయలు చెప్తున్నారండి. 13,000 రూపీస్ వీటి కాస్ట్ చెప్తున్నారు. ఈ 4 పిల్లల యొక్క కాస్ట్ అండి ఇది. ఇక కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధరలో కావచ్చు, పిల్లల యొక్క ధరలో కావచ్చు, కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఒకవేళ బల్క్గా 4 పిల్లలు ఒక పుంజు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. మొత్తం కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే తీసుకుంటారో వారే ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకోవాల్సి ఉంటుందండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా GUDIWADA town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టి డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మనకి బాగుంటుందని మా ఉద్దేశం అండి. అలాగంటే క్వాలిటీలు అయితే మంచిగా మెయింటైన్ చేస్తారు. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూడండి. కుదరని పక్షంలో కనుక వీడియో కాల్ చేస్తే కనుక మీకు ఆ పిల్లల్ని అలాగే పుంజుని చూపిస్తారు. నచ్చితే మీరు ధర మాట్లాడుకుని ఆ పుంజుని అలాగే పిల్లల్ని కూడా మీరు ట్రాన్స్పోర్ట్ చేయించుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.